నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ITDA PO, విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు. పాడేరు ITDA PO తిరుమణి శ్రీపూజ. రాజేంద్రపాలెం గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలలో జరిగిన ఫుడ్ పాయిజన్ సంఘటనలో విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు తప్పవని పాడేరు ITDA project అధికారి తిరుమణి శ్రీపూజ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం మండలంలో రాజేంద్రపాలెం బాలికల ఆశ్రమ పాఠశాలను పీఓ సందర్శించారు. ముందుగా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరగడానికి గల కారణాలను ప్రధానోపాధ్యాయులు గోపాల్, వార్డెన్ జ్యోతిని అడిగి తెలుసుకున్నారు. కేక్ తినడం వల్ల ఇలా జరిగిందని వారు చెప్పడంతో కాకమ్మ కబుర్లు చెప్పవద్దని మండిపడ్డారు. మంచినీటి సరఫరా అయ్యే ప్రాంతాలను, వంటశాలను, మరుగుదొడ్లను క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి కాలం చెల్లేందుకు సిద్ధంగా ఉన్న ఉప్పు ప్యాకెట్లు పరిశీలించారు. కాలం చెల్లిన నూనె ప్యాకెట్లు ఎందుకు స్టోర్ రూంలో ఉంచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాలలో చదువుతున్న విద్యార్థులతో క్లాస్ రూంలో ఏకాంతంగా మాట్లాడారు. అలాగే స్టోర్ రూమ్ను తనిఖీ చేసి కుళ్ళిన ఉల్లిపాయలు ఉండటంతో వార్డెన్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు.
కేక్ ఎప్పుడు తిన్నారు?
అది మాకు ఇన్ఫర్మేషన్ లేదు.
కేక్ తిన్నామని ఎవరు చెప్పారు?
ఆ పాప చెప్పింది.
పాప చెప్పింది మేడం.
చికెన్ పాప.
ఏం పేరు ఆ పాప పేరు?
Keerthi Prasanna madam.
ఏ class?
10th class madam.
10th class పాప.
అవును మేడం.
ఏం కేక్ తిన్నామన్నారు?
కేక్ అని చెప్పారు మేడం.
ఎంతమంది తిన్నారన్నారు?
అది తను తిని అంటే 10th class అంటే వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ కొంతమంది మేము తిన్నామని చెప్పారు మేడం.
కానీ మరి థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు అందరు పడ్డారు కదా సిక్, ఎట్లా అయింది?
అవును. అంటే తర్వాత అది గ్రాడ్యువల్గా పెరుగుకుంటూ వచ్చింది మేడం.
ముందు రోజు మెన్యూ ఏం పెట్టారు? భోజనం.
శనివారం మధ్యాహ్నం గుమ్మడికాయ మేడం మెనూ ప్రకారం గుమ్మడికాయ పచ్చెనపప్పు పెట్టాం మేడం. సాయంత్రం బంగాళదుంప టమాటా వేసి పెట్టాం.
ఆదివారం ఉదయం, శనివారం సాయంత్రం నుంచి మీకు ఇష్యూ వచ్చింది కదా, శనివారం ఉదయం ఏం పెట్టారు?
అవును మేడం. శనివారం ఉదయము కిచిడి.
మెనూ ఏంటి మీకు?
అదే మేడం.
శుక్రవారం రాత్రి ఏం పెట్టారు?
శుక్రవారం రాత్రి క్యాబేజ్ మేడం కర్రీ.
క్యాబేజీ.
వెజిటబుల్ ఎక్కడ మెంబర్స్ ఎందుకు తేడా? వార్డెనేరి ఏమ్మా ఇంకా అక్కడ వెనక వెళ్ళి ఉండండి.
అలాంటివి చేస్తూ ఉంటే ఏమవుతుందండి అసలు?
You are the responsible person. మాట్లాడడానికి మీరు ఇక్కడ ఉండాలని ఏంది ఆ వెనక వెనక తిరుగుతున్నారు?
మేడం కాకపోతే
No, I'm asking you this question. No, PO is coming here talking about the issues. నాకు సంబంధం లేదన్నట్టు వెనక నుంచి ఉంటావేంటి?
నైటే వచ్చాను మేడం. పిల్లలకి చూపించాను.
నేను ఆ విషయం మాట్లాడట్లేదు. అంటే నీకు ఇక్కడ ఏం జరిగిందో తెలియదు కాదు కదా. పిల్లలకి బాగోనంత వరకు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, తర్వాత కేజీహెచ్కి తీసుకెళ్ళావు కదా.
అవును మేడం.
ఇప్పుడు నాకు చెప్పు, పాడైపోయిన ఫుడ్ ముందు రోజు ఫుడ్ అంత లోపల ఎందుకు పెట్టుకుంది, ఏం చేస్తున్నావు?
అది ఇక్కడ బయట ఒక పర్సన్ వస్తారు మేడం. వేస్ట్ ఏమైనా ఉంటే ఆయన తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు మేడం.
ఎవరు వస్తారు?
అంటే అవుట్
డస్ట్బిన్ లేవు.
డస్ట్బిన్స్ ఉన్నాయి.
పిల్లలు ఇప్పుడు తిన్నారు, తిండి పడేయాలి. ఎక్కడ పడేస్తున్నారు?
డస్ట్బిన్స్ ఉన్నాయి.
డస్ట్బిన్స్ మేడం. అక్కడ
ఎక్కడికి వెళ్తారు? అంటే నేను ఇక్కడ తినేసి క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పడేసి మళ్ళీ ఇక్కడ వచ్చి పడుకుంటాను, ఇక్కడ వేసేస్తానా?
లేదు మేడం, అక్కడ పెట్టాం మేడం డస్ట్బిన్స్ మామూలుగా.
చూపించు.